రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం Aira Seeds India Private Limited company వారి 1101 అనే వరి విత్తనం గురించి రైతు మాటల్లో విందాము. రైతు ఎన్ని ఎకరాలు వేశారో తెలుసుకుందాము.
అన్న నమస్తేనే, ఏ ఊరే?
మాది ఇక్కడ గంజిగూడెం అన్న, మాది సిర్పూర్ కాకినాడ మండల్, గంజిగూడెం విలేజ్. ఈ airaa 1101 అనేది సీడ్ చాలా బాగుందన్న. మాకు ఇది వరకు ఒక 20 మెంబర్స్ వరకు వేసిళ్ళు, ఒక 50 ఎకరం వరకు మంచి దిగుబడి ఉంది. అలాగే అది కూడా హైట్ బాగుంది, మంచి పిలకలు వస్తున్నాయి. ఎకరానికి 25 నుండి 28 క్వింటాల వరకు వచ్చే దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. హైట్ కూడా బాగుంది, చాలా బాగుంది అన్న. airaa 1101 అనేది. హిమాన్షు ఈ విత్తనాలు మన కాకినాడలో హిమాన్షు ట్రేడర్స్ వద్ద దొరుకుతున్నాయి అన్న. తీసుకున్నాం ఆల్రెడీ, మేము కూడా అక్కడనే తీసుకున్నాము. చాలా బాగుంది అన్న ఇది.
నెక్స్ట్ ఇయర్ అందరూ వేయగలుగుతారా మీ?
ఇప్పుడు ఆల్రెడీ ఒక 50 మెంబర్స్ వరకు వేసిళ్ళు. నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు వర్షాకాలంలో మాత్రం ఊరు మొత్తం ఇది వేస్తారు.
మీద సాటిస్ఫాక్షన్ ఎంత, దిగుబడి అయితే ఎంత రావస్తుంది అనుకుంటారు?
25 నుండి 28 క్వింటాల వరకు కంపల్సరీ అన్న.
ఓకే ఓకే అన్న.
బాగుంది, హైట్ కూడా ఇది చూడండి.
మీ తోటి రైతులకు చెప్పండి, ఇంకా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళకు కూడా చెప్పండి. Thank you అన్న.